నమస్తే, వేగా నైన్ న్యూస్ కి స్వాగతం. పెందుర్తి మండలం ఏకలవ్య కాలనీలో స్వచ్ఛభారత్ అభినయలో భాగంగా తమ సొంత నిధులతో మరుగుదొడ్లు, వాటర్ బోరు నిర్మించిన గుంటూరు సిజిఎస్టి ఆడిట్ కమిషనర్ పులపాక ఆనంద్ కుమార్ ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఏకలవ్య కాలనీ నివాసులు ఆయనను ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ, నేను కూడా ఒక దళిత కుటుంబంలోనే పుట్టాను అంటూ ఆయన బాల్యం గురించి వివరించారు. పలు రాష్ట్రాల్లో పనిచేసి ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత మన రాష్ట్రంలో పనిచేస్తున్నానని, మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో అక్కడ నుండి పరిశుభ్రత ప్రారంభించాలని, ఏకలవ్య కాలనీ నివాసులకు సహాయ సహకారాలు అందించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint commissioner Kunal Kumar, deputy commissioner Aravind Das, మురికివాడల నివాసుల సంఘం కమిటీ సభ్యులు మరియు కాలనీ నివాసులు పాల్గొన్నారు.
తీసుకొని జీవీఎంసీ జీవీఎంసీ నుంచి వచ్చిన నిధులు కానీ, ఇలాగా జిఎస్టి కమిషనర్ గారు మనకి ఇక్కడ రెండు వందల నలభై అడుగులు బోరు.
అందరికీ నమస్కారం. Respected commissioner sir, joint sir and assistant engineer of G V M C, ఈరోజు మేము మేము ఇక్కడికి ట్యాక్స్ ఆఫీసర్గా రాలేదు. ఈ సమాజంలో ఒకరిగా ఒక మంచి పని కోసం వచ్చాము. స్వచ్ఛ భారత్ అభియాన్లో చాలా తక్కువ సమయంలో కంప్లీట్ చేసిన జీవీఎంసీ టీంకు కూడా నా ధన్యవాదాలు. ఈ ప్రాజెక్ట్ని విజయవంతంగా గాలు అమలు then they A sir also help sir. I will hand over the mic to joint.
నమస్కారం.
మన విశాఖ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతోంది అని అందరూ మనం చాలా సంతోషపడుతున్నాం. మత్స్యకార గ్రామం కాస్త అది పోర్ట్ సిటీగా, స్టీల్ సిటీగా, మెట్రోపాలిటన్ సిటీగా, ఈ రోజు V M R D A Visakha metropolitan region development అథారిటీగా ఇంత చక్కగా అభివృద్ధి చెందుతున్న మన విశాఖలో పేద ప్రజలు తమ దైనందిక అవసరాలను తీర్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్న విషయం ఉంది. ఒక స్మార్ట్ సిటీలో ఈ రోజు పేదలు తమ యొక్క టాయిలెట్స్ కానీ, మంచినీళ్ళు కానీ, ఇలాంటి ఇట్లాంటి కనీస వసతులు కూడా నోచుకోకుండా అనేక స్లమ్స్ ఉన్నాయి. దాదాపు ఏడు వందల పైగా ఉన్న స్లమ్స్ లో అన్ని ఐడెంటిఫై స్లమ్సే కానీ వాటన్ని నోటిఫై చేయట్లేదు. నోటిఫై చేయకపోవటం మూలన వాళ్ళకి బేసిక్ ఎమ్యూనిటీస్ రావడం లేదు. కాబట్టి అనేక స్లమ్స్ చాలా ఇబ్బందులు.
మాకు జిఎస్టీ ద్వారా ఈ పని పని చేయమని ఇచ్చారు. ఇది సర్టెన్ టైంలో మేము చేసి బోర్డు ఇచ్చేసాం. దాన్ని సక్రమంగా చూసుకొని దానికి ఏం రిపేర్స్ ఉన్నాయన్నా మీరే చేసుకోవాలి. ఏం పెద్ద పెద్ద రిపేర్స్ అంటే జీవీఎంసీ చెప్తే జీ కానీ కట్టిందంటే మీ గురించే కట్టాం. దీనికి ఏమన్నా బాగానే ఉంటుంది. నమస్కారం.
लोग इतने कम समय में यहाँ तक पहुँचे और हमारे इस छोटी सी मेहनत को, कोशिश को आप लोग देख सकें और कवर कर सकें। और यहाँ के जो लोग रहते हैं इस कॉलोनी के, उनका भी शुरू से जब इस तरह का कोई भी प्रोजेक्ट प्लान करते हैं हम लोग स्वच्छता में, तो लोकल कम्युनिटी के बिना ये असंभव है, ये हो नहीं सकता। अगर यहाँ के लोग मदद ना करें छोटी छोटी चीज़ों में, बड़ी बड़ी चीज़ों में, और इसके आगे इसको रख रखाव करने में, इसको मेंटेन करने में, तो ये सब बेकार हो जाएगा।
మన ప్రెస్ మిత్రులకు, గ్రామ ప్రజలకు, ప్రజా సంఘాల నుంచి వచ్చిన మన అక్క అన్నలకు అందరికీ విప్లవ అభినందనీయులు. మన లక్ష్మక్క గారు చెప్పినట్టుగా ఈ కాలనీ చాలా సంవత్సరాల నుంచి వెనకబడి ఉంది. పాపం వీళ్ళ హక్కుల కోసం ఎంత పోరాటాలు చేస్తున్నా డెవలప్మెంట్ అవ్వకుండా ఇలాగా వేసిన గుడిసెలు వేసినట్టుగానే ఉన్నాయి. అధికారులు కానీ నాయకులు కానీ ఈ మధ్య కాలంలోనే కొంత కొంత అభివృద్ధి చేస్తున్నారు. ఈలోగా మీరు చొరవ చేసి వీళ్ళకి అసలు తాగడానికి మంచినీళ్ళే ఉండేవి కావు. మేము ఏఈ గారు వాళ్ళని కలిసి ఈ కాలనీకి చాలా ఊరికి దూరాన్ని ఉంది, వాళ్ళు తాగడానికి మంచినీళ్ళు లేవు, తెల్లవారు వెళ్ళి ఏ రాత్రికో వలసవాసులు ఉదయం వెళ్ళి రాత్రి వస్తున్నారు.
జాయింట్ కమిషనర్ కునాల్ గారు, డిప్యూటీ కమిషనర్ అరవింద్ దాస్ గారు, అలానే అసిస్టెంట్ ఇంజనీర్ రాజశేఖర్ గారు, మీ అసోసియేషన్ ఏకలవ్య కాలనీ మీకున్న అసోసియేషన్కి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, ముందు మాట్లా మాట్లాడినటువంటి ఇందిరా గారు, తర్వాత ఇందిరా గారి కంటే ముందు మాట్లాడిన పేరేంటంటే లక్ష్మి గారు, మీ అందరికీ G S T audit commissionerate of Andhra Pradesh ఆ తరఫున, నా తరఫున నమస్సుమాంజలి. నేను కూడా ఒక దళిత కుటుంబంలోనే పుట్టాను, లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా తాత ఈ చెప్పులు కొట్టుకునే ఆ కుటుంబం నుంచి. మా తాత నేను చూశాను ఆయన చెప్పులు కుట్టుకోవటం చిన్నతనంలో. నాన్నగారిని అడిగాను, నాన్నగారు ఒక్కరే చదువుకున్నారు. ఆయనకు ఉన్నటువంటి నలుగురు కుటుంబంలో నలుగురు సభ్యుల్లో నాన్నగారు ఒక్కరే చదివించగలిగారు. ఆయన చదువుకోవటం వల్ల ఆయన ఒకే ఒక కుమారుడు, నేను కూడా చదువుకోగలిగాను. మా నాన్నగారి స్వప్నం ఏంటంటే నేను ఒక సివిల్ సర్వెంట్ కావాలని, ఐఏఎస్ ఆఫీసర్ కావాలని. నేను ఐఏఎస్ కాలేదని మొదట్లో చాలా బాధపడుతుండేవాడిని. ఐఆర్ఎస్ అయ్యాను, ట్యాక్స్ కలెక్షన్, కామన్ మ్యాన్తో సంబంధం ఏమీ లేదు. ఏదో చేయాలంటే ఒక కలెక్టర్తోనో నా బ్యాచ్మేట్స్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్తోనో వాళ్ళతో మాట్లాడి, కానీ అలా కూడా చేయగలిగాను. ఒక బరియల్ గ్రౌండ్ ఉంటే ఆ బరియల్ గ్రౌండ్కి ఒక ఎకర ఎకరం అదనంగా కావాలంటే నా బ్యాచ్మేట్ సబ్ కలెక్టర్, ఆ తర్వాత కలెక్టర్ అయ్యారు. కలెక్టర్ పది సంవత్సరాలు పట్టింది ఒక ఎకరం ఒక ఎకరం స్థలం తీసుకోవడానికి శ్మశానానికి పది సంవత్సరాలు. మరి ఇక్కడికి వచ్చాను. ఇరవై ఎనిమిది సంవత్సరాలు నేను భారతదేశంలో నలుమూలలా పనిచేసి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఢిల్లీ, ఆ తర్వాత హైదరాబాద్, ఆ తర్వాత హైదరాబాద్ ఇప్పుడు మనకి క్యాపిటల్ కాదు కదా, అంటే తెలంగాణ అయిపోయింది కాబట్టి మన రాష్ట్రంలో పనిచేస్తున్నట్టు కాదు. నేను పనిచేసిన నాలుగున్నర సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత మన రాష్ట్రానికి వచ్చే అవకాశం నాకు కల్పించారు. వచ్చిన తర్వాత ఈ స్వచ్ఛ భారత్ అంటే ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్, మన భారతదేశ ప్రియతమ ప్రధానమంత్రి గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అక్టోబర్ రెండో తారీఖున అందరూ సెక్రటరీ సీనియర్ ఆఫీసర్ సెక్రటరీస్ అందరినీ పిలిచి, అంటే చీఫ్ సెక్రటరీ లెవెల్లో ఆఫీసర్స్ పిలిచి స్వచ్ఛ భారత్ గురించి చెప్పడం జరిగింది. స్వచ్ఛ భారత్ అంటే ఇదేదో అభూత కల్పన కాదు, లేకపోతే అదేదో కొత్త ప్రయోగం కాదు. ఆయన ఏం చెప్పారంటే, మొట్టమొదట పరిశుభ్రత అనేది మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ మొదలు పెట్టండి అని చెప్పారు. Charity should start from home అంటారు ఇంగ్లీష్లో. మనం చారిటీ చారిటీ అని మాట్లాడుతాం అంటే పేదవాళ్ళకి ఇవ్వడము, అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడము అనేది ఎక్కడో అందరికీ చెప్తే, మన కాలనీలో చేయకపోతే, మన పుట్టి పెరిగిన ప్రాంతంలో చేయకపోతే అది మీనింగ్లెస్. అట్లా ప్రధానమంత్రి గారు ఎప్పుడైతే చెప్పారో స్వచ్ఛ భారత్ గురించి, నేను అప్పుడు Ministry of Overseas Indian Affairs లో డైరెక్టర్గా పనిచేస్తున్నా. అది ఇప్పుడు విదేశ శాఖలో కలిసిపోయింది. మీకు ఎంతమంది తెలుసో తెలీదు, అందరు సెక్రటరీలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో చీఫ్ సెక్రటరీ ర్యాంక్లో ఉన్న వాళ్ళు చీపురు పట్టుకుని చీపురు పట్టుకుని ఆఫీసులో మూల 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 శుభ్రం చేయడం మొదలు పెట్టారు. అది మన భారతదేశ ప్రధానమంత్రి గారు వాళ్ళని వాళ్ళకి ఇచ్చినటువంటి సందేశం. ఆ తర్వాత ఈ జిఎస్టి డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రైల్వేస్ అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్ని ఆర్గనైజేషన్స్ అందరికీ ఈ స్వచ్ఛ భారత్ కింద ఫండ్స్ ఇస్తారు. ఇప్పుడు దేశంలో ఇంచుమించు ఎనభై జిఎస్టి కమిషనరేట్స్, ఎనభైయో వంద ఉన్నాయి. ప్రతి ఒక్క కమిషనరేట్కి ముప్పై నలభై లక్షలు ఖర్చు పెట్టేవాడికి ఒక కోటి కూడా ఇస్తారు. అంటే ఇంచుమించు అరవై డెబ్బై కోట్లు ట్యాక్స్ కలెక్షన్. అంటే ట్యాక్స్ మీ దగ్గర మీరు తోముకునే బ్రష్, టూత్ పేస్ట్, సబ్బు, టవలు, మీరు ఎక్కే బస్సు, అలానే మీ పిల్లల్ని చదివించుకుంటే స్కూల్లో చదివిస్తే జిఎస్టీ లేదు, కానీ ఏదన్నా కోచింగ్కి పంపిస్తే జిఎస్టీ ఉంది. అట్లా ప్రతి మన దైనందిన జీవితంలో ప్రతి అంశం మీద పన్ను ఉంది. ఒక్క వ్యవసాయము, వైద్యము, విద్య మీద జిఎస్టీ లేదు. కానీ అదే వ్యవసాయం మీద ప్రాసెసింగ్ చేస్తే, అంటే ఒక మామిడి పండ్లు పండించి మామిడి పండ్లని దాంట్లో నుంచి ఏం తీస్తారు? పల్ప్. పల్ప్ తీసి ఎక్స్పోర్ట్ చేసిన ఇక్కడ అమ్మిన జిఎస్టీ ఉంది. అలానే కొంతమంది నాలాగా ఇలా పొట్ట ఉన్న వాళ్ళు అది లేకుండా చేయటానికి సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. దాన్ని బ్యారియాట్రిక్ సర్జరీ అంటారు, దాని మీద జిఎస్టీ ఉంది. అలానే విద్య గురించి చెప్పాను, కోచింగ్ మీద. ఎందుకు చెప్తానంటే మనందరూ, నేను కూడా ప్రతిరోజు మనం కొనుక్కునే వస్తువులు, తినే ఆహార పదార్థాలు అంటే రెస్టారెంట్లోకి వెళ్ళి తింటే మనం పన్ను కడుతున్నాం. ఆ పన్ను ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది? చాలా మంది దగ్గర దానికి సమాధానం ఉండదు. అరవింద దాస్ గారు మీరు అడిగి మీరు పన్ను కలెక్ట్ చేశారు కదండి, ఆ పన్నులు ఏం చేస్తున్నారంటే ఆయన ఆలోచిస్తుంటాడు. ఏం చేస్తున్నారు? ఫార్టీ పర్సెంట్ సర్కార్ అంటారు, రోడ్డు వేస్తారు, ఆ రోడ్డు క్వాలిటీ ఉండదు, ఎందుకు మీకు తెలుసు. అట్లా ఇప్పుడు ఇక్కడ ఉన్నది, ఇక్కడ టాయిలెట్స్ పెట్టినాము. ఇప్పుడు నేను వెళ్ళి ఒక తలుపు తీస్తే కూడా వచ్చింది, ఏంటి గుళ్ళెమో ఏదో అంటారు తెలుగులో, రాకూడదు కదా. పేదవాడికి మనం కల్పించే సౌకర్యంలో కూడా మనం ఆ, ప్రతి రూపాయి వాడికి వెళ్ళాలి. ప్రతి రూపాయి కలెక్ట్ చేస్తున్నాం కదా పన్ను రూపంలో, అలానే వాళ్ళ ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి కూడా విలువ ఉంది. ప్రధానమంత్రి గారు ఎప్పుడైతే మాకు ఇలా ఫండ్స్ ఇవ్వడం జరిగిందో, నాలాంటి ఆఫీసర్స్, ఈ దళిత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు అయితేనేమి, సామాజిక స్పృహ ఉన్న ఆఫీసర్స్ అయితేనేమి, కేవలము మాకు ఒక నాలుగు గోడల మధ్య కూర్చుని కంప్యూటర్లో వచ్చిన ఫైల్స్ సంతకం పెట్టుకుని సాయంత్రం అయితే వెళ్ళిపోయి నెలకు జీతం తీసుకుని మేము అద్భుతంగా పనిచేస్తున్నాం, ప్రమోషన్ మీద ప్రమోషన్ తీసుకుంటున్నాము. అది దాంతోనే మన జీవితం ముగియదు. మనకు కూడా ఒక లెక్క ఉంది దేవుడి దగ్గర. మనల్ని పుట్టించిన దేవుడు మనందరికీ ఒక ప్రణాళిక ఉంది.